All India Consumer Price Index data ప్రకారం రెండు వేల ఇరవై ఐదు జనవరి నుండి ఏప్రిల్ వరకు డిఏ యాభై ఏడు పాయింట్ నలభై ఏడు శాతానికి చేరింది. దీంతో రెండు వేల ఇరవై ఐదు రెండో అర్ధ భాగంలో డిఏ మూడు శాతానికి పైగా పెరగవచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. ఇక ఏడవ వేతన సంఘం ప్రకారం ఈ పెంపు మూడు శాతం పెరగవచ్చు. అయితే ఈ ప్రకటనను ఇంకా రెండు నెలలు మిగిలి ఉన్నందున ఈ నెల గణాంకాలను కూడా ఇందులో చేర్చవచ్చని అధికారులు భావిస్తున్నారు. ఇక తాజాగా సవరించిన డిఏ పెంపును అమలు చేయడానికి కేంద్ర కేబినెట్ ఆమోదం అవసరం ఉంటుంది. సాధారణంగా జూలై చివరి వారం నాటికి ఆర్థిక శాఖ గణాంకాలను సమీక్షించి కేబినెట్కు నివేదికను పంపుతుంది. ఆ తర్వాత మంత్రివర్గం దానికి ఆమోదం తెలిపి అధికారికంగా ప్రకటిస్తుంది. ఈ ప్రకటన తర్వాత నెలల వారీగా బకాయిలు కూడా చెల్లించబడతాయి. అయితే ప్రభుత్వం ఏడాదికి రెండుసార్లు డిఏలను పెంచుతుంది. మొదటగా జనవరిలో డిఏ పెంపు ప్రకటన చేసి ఈ ప్రకటనకు సంబంధించి డిఏలను మార్చి ఏప్రిల్లో చెల్లిస్తుంది. రెండోసారి జూలైలో డిఏలను ప్రకటించి రెండు మూడు నెలల తర్వాత వాటిని చెల్లిస్తుంది. అయితే రెండోసారి ప్రకటన తర్వాత బకాయిల మొత్తాన్ని ప్రభుత్వం చెల్లిస్తుంది. అయితే ఒక్కసారి డిఏ మొత్తం యాభై శాతాన్ని దాటితే దాన్ని ప్రభుత్వం ప్రాథమిక జీతంలో విలీనం చేస్తుంది. అయితే ప్రస్తుతం డిఏ యాభై ఏడు పాయింట్ నలభై ఏడు శాతం ఉన్నప్పటికీ ఇది విలీనం కాలేదు. ఇది సాధారణంగా కొత్త వేతన సంఘం వచ్చినప్పుడు డిఏను సున్నంగా మార్చి కొత్త ప్రాథమిక జీతంగా విలీనం చేస్తారు. మొత్తంగా కేంద్ర ఉద్యోగులు, పెన్షనర్లు డిఏ పెంపుపై ఆశలు పెట్టుకోవచ్చు. అధికారిక ప్రకటన కోసం జూలై చివరి వారం లేదా సెప్టెంబర్ మొదటి వారం వరకు వేచి చూడాల్సిందే.